శ్వేత భర్త అయిన గిరీశం ఒక చిన్న గదిలో బట్టలు కుట్టుకుంటూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. అలా వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషిస్తూ తన తమ్ముడైన అజయ్ని కూడా చదివిస్తూ ఉన్నాడు.
అన్నయ్య, నువ్వింత కష్టపడి చదివిస్తున్నావు కదా, నేను మంచి ఉద్యోగం సంపాదించి నిన్ను వదినని చాలా సంతోషంగా చూసుకుంటానన్నయ్యా.
శ్వేత అజయ్కి లంచ్ బాక్స్ పెట్టి అది అజయ్కి ఇస్తూ, అబ్బో, మా మీద ప్రేమ నీకంటూ ఎవరో ఒకరు వచ్చేవరకే ఉంటుందిలే బాబూ. తర్వాత నువ్వే మమ్మల్ని ఈ ఇంటి నుండి బయటకి తరిమేస్తావు.
అన్నయ్య చూడన్నయ్యా, వదిన ఎప్పుడూ ఇలాగే ఆట పట్టిస్తూ ఉంటుంది. చెప్తున్నా కదా, నా లైఫ్లోకి ఎవ్వరొచ్చినా కూడా నా మనసులో మొదటగా ఉండేది మీరే. ఆ తర్వాతే ఇంకెవ్వరైనా కూడా. చాలు చాలు లేరా, ఇదిగో ఈ డబ్బు తీసుకొని జాగ్రత్తగా వెళ్ళిరా. అన్నయ్య, సాయంత్రం ఫ్రెండ్స్ అందరం కలిసి బయటకి వెళ్ళాలనుకున్నాం
అని అజయ్ నసుగుతున్నాడు.
అరే, నువ్వెంత నసిగినా కూడా నేను రోజూ నీకు ఇంతకంటే ఎక్కువ ఇవ్వటం కుదరదు. ఇక కాలేజ్కి బయలుదేరు
అంటూ చెప్పి గిరీశం వెళ్లి బట్టలు కుట్టే పనిలో పడ్డాడు. అప్పుడు శ్వేత తన వంటగదిలోకి వెళ్లి పోపుల డబ్బాలో దాచుకున్న డబ్బులో కొంత తీసుకొచ్చి, అజయ్ ఇదిగో ఈ డబ్బు తీసుకొని సాయంత్రం మీ ఫ్రెండ్స్తో మంచిగా ఎంజాయ్ చేసిరా, సరేనా?
మా మంచి వదిన.
అజయ్ శ్వేత దగ్గర నుండి ఆ డబ్బు తీసుకుని చాలా సంతోషంగా కాలేజ్కి బయలుదేరాడు.
నేను చూడలేదనుకోకు, అన్నీ చూశాను. నేనేమో చదువుకు డబ్బులివ్వటం, నువ్వేమో సరదాలకి డబ్బులివ్వటం సరిపోయింది.
పాపమండి, తనకి కూడా చిన్న చిన్న సంతోషాలుంటాయిగా.
మా అమ్మ ఉన్నా కూడా వాడినింత బాగా చూసుకునేది కాదేమో శ్వేత. నీలాంటి వదిన దొరకడం వాడి అదృష్టం.
అంటే ఏంటి, నాలాంటి భార్య దొరకటం మీకు అదృష్టం కాదా?
ఏ భర్తనైనా అడగవే, భార్య అదృష్టం కాదే మాకు, భార్య ఒక బరువు.
ఏంటి అంటూ శ్వేత కోపంగా గిరీశం దగ్గరికి వెళ్ళగా,
అదే మా బరువు బాధ్యతలు చూసుకునే ఒక గొప్ప దేవత అని చెప్పబోతున్నా.
బానే కవర్ చేశారులేండి. అలా వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉండేవాళ్లు. అలా కొద్ది రోజులు గడిచిన తరువాత అజయ్ చదువైపోయి ఒక మంచి ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు. ఏవండి, అజయ్ చదువైపోయింది, ఇప్పుడు మంచి ఉద్యోగం కూడా చేస్తున్నాడు. తనకి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామండి.
ఎందుకే అప్పుడే వాడి గొంతు కొయ్యటం? కొన్ని రోజులు సంతోషంగా ఉండనివ్వు.
అబ్బా, మీకు ప్రతిదీ జోకే. ఇక్కడ మీ తమ్ముడి గురించి ఒక వదినగా నేనింత ఆలోచిస్తున్నాను, కాని మీరేమో ఏం పట్టనట్టు గురక పెట్టి నిద్రపోతున్నారు. లేవండి.
ఏంటే నీ గోలా, ప్రశాంతంగా పడుకోనివ్వవా?
అది కాదండి, మీ అమ్మ ఉండుంటే అజయ్కి పెళ్లి చేయకుండా ఉంటుందా చెప్పండి? శ్వేత మాటలకి గిరీశం కొంచెం సేపు ఆలోచించి,
సర్లే, నువ్వన్నట్టే వాడికి పెళ్లి చేద్దాం.
శ్వేత చాలా సంతోషిస్తూ మరుసటి రోజు నుండి అజయ్కి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉంది. కానీ ఏ అమ్మాయిని చూసినా కూడా అజయ్కి నచ్చటం లేదు. ఏవండి, ఇక సంబంధాలు చూసి చూసి నాకు విసుగొచ్చేసిందండి. మీ తమ్ముడు ఒక్క పట్టన కూడా ఎవ్వరినీ మెచ్చటం లేదు.
శ్వేత, నువ్వు అజయ్ కోసం ఎన్నో సంబంధాలు చూసావు గాని ఒక్కరిని మర్చిపోయావు.
అవునా? ఎవర్ని మర్చిపోయానండి?
మీ చెల్లి గాయత్రిని.
నాకు మనసులో ఉంది, కానీ నా చెల్లిని చేసుకుంటావా అని అడిగితే నేను స్వార్థంగా ఆలోచించిన దాన్నవుతానని అడగలేదంతే
ఇందులో స్వార్థమేముంది చెప్పు, నేను వెళ్ళి వాడిని అడుగుతాను
అంటూ గిరీశం వెళ్ళి అజయ్ని అడిగాడు.
అన్నయ్య, నా మనసులో కూడా అదే ఉంది, కానీ వదినని ఎలా అడగాలో అర్థం కాలేదు. శుభం, ఇంకే త్వరలో నీకు గాయత్రికి పెళ్ళి
అంటూ అదే విషయం శ్వేతకి చెప్పాడు గిరీశం. కొద్ది రోజుల్లోనే అజయ్ గాయత్రిలకి వివాహం జరిగిపోయింది. గాయత్రి తన అక్క శ్వేత అంత మంచి అమ్మాయి మాత్రం కాదు. తనెప్పుడూ కూడా ఒకరి మీద కుళ్ళుతో ఉంటుంది. ఒకరోజు శ్వేత అజయ్ బయటికి వెళ్తుంటే చూసి, అజయ్ బయటికి వెళ్తున్నావు కదా, ఇదిగో వచ్చేటప్పుడు ఈ చీటీలో ఉన్న సరుకులు తీసుకురా అంటూ చెప్పింది. ఆ మాటలన్నీ పక్కనే ఉన్న గాయత్రి వింది. అజయ్ శ్వేత చెప్పినట్టుగానే సరుకులన్నీ తెచ్చాడు. ఆ రోజు రాత్రి పడుకునే ముందు గాయత్రి మెల్లిగా అజయ్ దగ్గరికి వెళ్ళి, అమ్మో, మా అక్క ఇంత స్వార్థపరురాలని అనుకోలేదు నేను.
ఏ ఏమైంది గాయత్రి, ఎందుకు అలా అంటున్నావు?
సరుకులు తెమ్మని పెద్ద లిస్ట్ నీకిచ్చింది గాని మరి ఆ సరుకులకు మాత్రం డబ్బులివ్వలేదు చూసావా?
అదేం లేదు గాయత్రి, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. నన్ను చదివించడానికి వాళ్ళిద్దరూ ఎంతో కష్టపడ్డారు. ఇప్పుడు వాళ్ళకిది కూడా చేయలేమా?
చదివిస్తే ఇక జీవితాంతం వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటావా ఏంటి? ఈ ఇంట్లో అందరికంటే ఎక్కువగా నువ్వే డబ్బు సంపాదిస్తున్నావు. అసలెవరి బ్రతుకు వాళ్ళు బతకటం మంచిది అంటూ గాయత్రి ఉన్నవి లేనివన్నీ కల్పించి అజయ్కి చెప్తూ ఉంది. ఈ మాటలన్నీ చాటుగా ఉన్న శ్వేత వింటూ ఉంది. ఆ మాటలకి పాపం శ్వేత చాలా బాధపడింది. అలా రోజూ గాయత్రి తన భర్త సంపాదించిన డబ్బుతోనే అందరూ బ్రతుకుతున్నారన్నట్టుగా మాట్లాడుతూ ఉండేది. ఒకరోజు గాయత్రి అజయ్ ఇంట్లో లేని సమయంలో, వీళ్ళసలింకా ఎన్ని రోజులని మా ఆయన సంపాదించేదే తింటూ ఉంటారు, అసలిలా ఎలా బ్రతుకుతారో అంటూ మాట్లాడింది. దాంతో శ్వేత గిరీశం ఇద్దరూ చాలా బాధపడి ఆ రోజే పెట్టాబేడా సర్దుకొని అదే ఊళ్ళో దూరంగా ఒక మురికి కాలువ పక్కన ఉన్న చిన్న గుడిసెలోకి వెళ్ళిపోయారు.
నన్ను క్షమించండి, నా చెల్లి వల్ల మీరిన్ని మాటలు పడాల్సొచ్చింది.
అయ్యో, అదేం లేదు శ్వేత, మీ చెల్లి అన్నది కూడా నిజమే కదా. మనం వాడి సంపాదన మీద ఆధారపడలేం కదా
అంటూ మళ్ళీ బట్టలు కుట్టటం మొదలెట్టాడు. ఇంటికి వచ్చిన అజయ్తో గాయత్రి, మీ అన్నయ్య మా అక్క నన్ను తిట్టి ఈ ఇంట్లో ఉండం, మీరు సంపాదించిన డబ్బుతో మేము తినేంత కర్మ మాకు పట్టలేదు అని వెళ్ళిపోయారండి అంటూ గాయత్రి లేనిపోని మాటలన్నీ కల్పించి చెప్పింది. ఆ మాటలు నిజమే అనుకుని పూర్తిగా గాయత్రి మాయలో పడిపోయాడు అజయ్. కొంతకాలానికి అజయ్ కార్ కొన్నాడు. గాయత్రి ఆ కార్ వేసుకుని శ్వేత ఇంటి ముందు ఆగింది. అయ్యో అక్కా, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందక్కా. అయినా ఈ మురికి వాసనతో ఇక్కడెలా ఉంటున్నావక్కా? సర్లే, బట్టలు కుట్టుకునేవాళ్ళు ఇక్కడ కాకుంటే ఇంకెక్కడుంటారులే. నేను మా ఆయన కలిసి వచ్చే వారం ఒక ఫంక్షన్కి వెళ్ళాలి. మీకు డబ్బులొస్తాయి కదా అని ఇదిగో ఈ డ్రెస్ కుట్టమని చెప్పడానికి వచ్చాను. గాయత్రి మాటలకు శ్వేత కోపంతో రగిలిపోతుంది. మాకు మీలాంటి వాళ్ల డ్రెస్సులు కుడితే వచ్చే డబ్బు వద్దు, ఈ బట్టలు తీసుకుని వెళ్ళి ఇంకెక్కడైనా కుట్టించుకో అని చెప్పింది శ్వేత. అబ్బో, మురికి కాలువ పక్కన బ్రతుకుతున్నా కూడా పౌరుషానికి మాత్రం తక్కువ లేదు అని అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అజయ్ తన ఇంటిని పడగొట్టి లోన్ పెట్టి కొత్త ఇల్లు కట్టాడు. ఆ ఇంటి గృహప్రవేశానికి పిలవడానికి మళ్లీ గాయత్రి శ్వేత ఇంటికి వెళ్ళింది. గాయత్రిని చూడగానే శ్వేత కోపంగా, ఎందుకొచ్చావిక్కడికి? అంత కోపం ఎందుకక్కా? మేమిల్లు కట్టుకున్నాం, దాని గృహప్రవేశానికి పిలవాలనొచ్చాం. ఇల్లంటే మీలాగా బొమ్మరిల్లు లాంటిది కాదు, అదొక పెద్ద బంగ్లా. మీరు ఆ రోజు గృహప్రవేశానికి తప్పకుండా రావాలి అని చెప్పి వెళ్ళిపోయింది. అలా గాయత్రి ప్రతిసారీ శ్వేత దగ్గరికొచ్చి తన డాబు దర్పం చూపిస్తూ ఉండేది. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు అజయ్ పనిచేస్తున్న కంపెనీలో నష్టం వచ్చి అజయ్తో సహా చాలామందిని ఉద్యోగం నుండి తీసేశారు. ఉద్యోగం పోవడంతో అప్పుల వాళ్లు అజయ్ మీద పడ్డారు. కార్ని తీసుకుని వెళ్ళిపోయారు. నెలకి ఇల్లు లోన్ డబ్బులు కట్టకపోవడంతో బ్యాంకు వాళ్లు వచ్చి ఇల్లు లాక్కున్నారు. చివరికి వాళ్లు రోడ్డున పడ్డారు. ఏవండి, మీకు అజయ్ గురించి తెలిసిందా? తన ఉద్యోగం పోయిందంట.
ఆ విన్నాను, ఇల్లు కూడా లేకుండా రోడ్డున పడ్డాడంట.
పాపమండి అజయ్, మనం వాళ్ళని మన ఇంటికి తీసుకొద్దాం.
మీ చెల్లి నిన్ను ఎన్ని మాటలందో మర్చిపోయావా?
అన్నది మనవాళ్లే కదండి, వెళ్ళి మన ఇంటికి తీసుకొద్దాం.
గిరీశం కూడా సరే అని వెళ్ళి అజయ్ ఇంకా గాయత్రిని వాళ్ళ ఇంటికి తెచ్చుకున్నారు. గాయత్రి ఏదైతే మురికి కాలువ ఇల్లు అని మాట్లాడిందో ఇప్పుడు అదే ఇంట్లో తలదాచుకుని ఉంది. శ్వేత ఇంకా గిరీశం వాళ్ళని పోషిస్తున్నారు.
అజయ్, నువ్వేం బాధపడకు. ఈ ఉద్యోగం కాకుంటే మరో ఉద్యోగం. నీకు ఉద్యోగం వచ్చేంత వరకు ఇక్కడే ఉండు
అంటూ చెప్పాడు గిరీశం. అప్పుడు గాయత్రి తను ఎంత పెద్ద తప్పు చేసిందో అర్థం చేసుకుని వెళ్ళి వాళ్ళ కాళ్ల మీద పడింది. అక్క, నన్ను క్షమించు, మిమ్మల్ని నేను చాలా మాటలన్నాను అని ఏడుస్తూ ఉంది. తరువాత అజయ్కి మళ్లీ ఉద్యోగమొచ్చింది. కానీ ఈసారి అందరూ కలిసి సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. ముప్పై ఏళ్ల సురేష్ గులాబీ పట్టుకుని ఒక చెట్టు దగ్గర హ్యాపీగా వెయిట్ చేస్తూ,
పొడవాటి జుట్టుతో అందంగా ఉండే నా పాతికేళ్ల కీర్తికి ఈరోజు ఎలాగైనా ఈ పువ్విచ్చి లవ్ ప్రపోజ్ చేస్తాను. తను ఒప్పుకోగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా పెళ్లి చేసుకుంటాను. ఆనందంగా కాపురం చేసుకుంటూ ఒకరికొకరం అన్నట్టుగా బ్రతుకుతుంటాం
అని మురిసిపోతుండగా అతనికి కొంచెం దూరంలో అందమైన పొడవాటి జుట్టుతో కీర్తి చకచకా నడుస్తూ, వామ్మో, ఇంక నా వల్ల కాదు. తలలో పేలు నా తల మొత్తాన్ని తింటున్నట్టున్నాయి. ఇంటికి వెళ్ళి దువ్వెనతో గట్టిగా దువ్వాల్సిందే. బయటకొచ్చి ఇప్పటికే గంట దాటింది. ఏంటో నాకీ పేల బాధ అని అనుకుంటూ వెళ్తుండగా సురేష్ గులాబీతో అడ్డొచ్చాడు. అయోమయంగా అతన్ని చూస్తూ తనలో తాను, రోజూ చూసి నవ్వేవాడు ఏకంగా ఈరోజు గులాబీ పట్టుకొచ్చాడు. కొంపదీసి లవ్ ప్రపోజ్ చేస్తాడా? ఒకవేళ చేస్తే నేనేం చెప్పాలి? చెయ్యకపోతే ఏమని చెప్పాలి? ఒక పక్క తలలో పేలు, మరో పక్క ఈ గులాబీ అబ్బాయి అని అనుకుంటూ ఉండగా సురేష్ సిగ్గుపడుతూ,
కీర్తి గారు, ఒక్క నిమిషం ఆగండి, నేను మీతో మాట్లాడాలి.
మరెప్పుడైనా మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం నా వల్ల కాదు. నాకు ఇంటి దగ్గర చాలా పనులున్నాయి. అర్జెంటుగా వెళ్ళాలి. నేనెళ్తున్నాను.
ప్లీజ్ అండి, రెండే రెండు నిమిషాలు. నేను చెప్పాలనుకున్నది చెప్పేస్తాను. ఆ తరువాత అభిప్రాయం చెప్తే చాలు.
ఇలా చూడండి, మొన్న నన్ను చూసి నవ్వారు. నిన్న నా పొడవాటి జుట్టు బాగుందని, నేను చాలా అందంగా ఉన్నానని చెప్పారు. ఈరోజు గులాబీ పట్టుకొచ్చారు. నాకు విషయం అర్థమైంది. మీరేమైనా మాట్లాడాలనుకుంటే మా ఇంటికొచ్చి మా చెల్లి హాసినితో మాట్లాడండి అని చెప్పి ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడకుండా చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. సురేష్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన ఇంటికెళ్తాడు. తల్లిదండ్రులు శ్యామల, అనంత్ ఇద్దరూ హాల్లో కూర్చొని టీవీ చూస్తుంటారు.
ఆహా, ఓహో, పేరెంట్స్ అంటే మీరు. కొడుకుకు ఇంకో టూ మంత్స్ పోతే ముప్పై దాటుతాయి. ఇప్పటికే ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కావటం లేదనే బాధ కొంచెం కూడా మీలో లేదు. ఎలాగూ డబ్బులున్నాయి కదా అని ఇద్దరూ కలిసి తీరిగ్గా టీవీ చూస్తున్నారా?
బాబు సురేష్, ఇక నీకు పెళ్లి కాదని నేను మీ అమ్మ ఎప్పుడో డిసైడ్ అయ్యాం. ఇంక నువ్వే నీకు పెళ్ళవుతుందనే భ్రమలో ఉన్నావు. మీరు నాతో వస్తే మీరు అనుకుంటున్న భ్రమని నిజం చేస్తాను
అని సురేష్ చెప్పగానే శ్యామల, అనంత్ ముఖాలు సంతోషంగా వెలిగిపోయాయి. ఏం బాబూ, లవ్ చేశావా?
అవును మమ్మీ, పేరు కీర్తి. ఓహో, మొత్తానికి మా అబ్బాయి సురేష్ కీర్తి అనే అమ్మాయితో పెళ్లికి సిద్ధపడ్డాడు. కీర్తి సురేష్లా కలిసిపోయి బ్రతకాలని రాసిపెట్టినట్టుంది. పద
అని చెప్పి సురేష్ని తీసుకుని కార్లో వాళ్ళు బయలుదేరారు. కీర్తి ఇంట్లోని అద్దం ముందు నిలబడి దువ్వుకుంటూ ఉంది. కీర్తి తలనిండా పేలే. దువ్వుతుంటే పేలు మొత్తం కింద పడుతుంటాయి. ఇంతలో తన చెల్లి హాసిని వచ్చింది. పేలు దువ్వుకుంటున్న అక్క కీర్తిని చూసి నిరాశగా ముఖం పెట్టి, సారీ అక్కా. అర్థమైంది చెల్లి, మొన్న నన్ను చూడడానికి వచ్చినవాడు నా తలలో పేల గురించి తెలుసుకుని వద్దని చెప్పాడు కదా. అవునక్కా, నీ తలలో పేల గురించి తెలిసిన వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. తెలియనప్పుడు వస్తున్నారు, నిన్ను చూస్తున్నారు. అమ్మాయి చక్కగా చందమామలా ఉంది, మాకు నచ్చిందని చెప్తున్నారు. పేలున్నాయని చెప్పగానే పారిపోతున్నారు. తప్పు కాదు కదా చెల్లి. అవునక్కా, తప్పు నీది కాదు, నాది. నిన్ను చూసుకోవడానికి వచ్చినప్పుడు నీకు పేలున్నాయని చెప్తున్నాను కదా, అదే నేను చేస్తున్న తప్పు. ఇక అది చెయ్యను. నీకు పేలున్నాయనే నిజాన్ని ఎవ్వరికీ చెప్పను. అదింకా డేంజర్ కదా చెల్లి. నేనదే కావేరీ పిన్నితో అంటే అంటూ కీర్తి చెవిలో గుసగుసగా చెప్పింది. అక్క చెల్లెళ్ళు నవ్వుకున్నారు. వెంటనే కీర్తి, చెల్లి, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఎవరినైనా అబ్బాయిని లవ్ చేశావా అక్కా? చెప్పక్కా, నేనెళ్ళి మాట్లాడి నీ పెళ్లి చేస్తాను. దగ్గరుండి నిన్న అత్తగారింటికి పంపిస్తాను. అబ్బా హాసిని, నేను లవ్ చేయలేదు. సురేష్ అనే వ్యక్తి నా పొడవాటి జుట్టు నచ్చి నన్నిష్టపడ్డాడు. ఈరోజు గులాబీ పట్టుకొచ్చాడు. నేను మన ఇంటికి రమ్మని చెప్పాను. వస్తే నువ్వే మాట్లాడాలి. వాళ్ళు రానివ్వక్కా, కథ మొత్తం నేను నడిపిస్తాను కదా. నేను చెప్పిన దానికి నువ్వోకే అను, అంతే చాలు అని అంటుండగానే కార్ వచ్చి కీర్తి వాళ్ల ఇంటి ముందాగింది. హాసిని గుమ్మం దగ్గర నిలబడి బయటికి చూస్తుంది. కార్లో నుండి సురేష్, శ్యామల, అనంత్ ముగ్గురు దిగారు. వాళ్ళని చూసి, అబ్బాయి బాగున్నాడు. అక్క తలలో పేలున్న విషయం దాచిపెట్టి పెళ్లి చెయ్యాలి. ఎంత వెతికినా అక్కకి పెళ్లి సంబంధం తేలేను. అందులో ఇంత చక్కని అబ్బాయిని అస్సలే తీసుకురాలేను అని అనుకుంటూ వాళ్ల దగ్గరికొచ్చి వాళ్లని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. అక్క కీర్తిని రెడీ చేయించి వాళ్ల ముందుకు తీసుకొస్తుంది హాసిని. శ్యామల, అనంత్ కీర్తిని చూసి మెచ్చుకుంటారు.
ఏం పేరమ్మా? కీర్తి అండి.
చాలా బాగున్నావు తల్లి, మా వాడికి నచ్చావు, మాకు కూడా నచ్చావు. మంచి రోజు చూసుకొని పెళ్లి ముహూర్తం పెట్టుకుందాం.
మావయ్య గారు, మేము పెళ్లి ఖర్చులేవి భరించలేం. అందుకని సింపుల్గా గుడిలో పెళ్లి జరిపిద్దాం. ఏమంటారు?
ఖర్చు నేను పెట్టుకుంటాను తల్లి.
అని అనగానే హాసిని లోలోపల, మా భయం ఖర్చు కూడా కాదండి. అంతసేపు పీటల మీద కూర్చుంటే మా అక్క తలలోని పేలు బయటకొచ్చే అవకాశం ఉంది. అది మా బాధ అని అనుకుని పైకి మాత్రం, మావయ్య, ఎంతైనా ఆడపిల్లవాళ్లం, మా స్థాయికి తగ్గట్టుగా పెళ్లి చేసిస్తాం. మీరు పెద్ద మనసు చేసుకుని ఒప్పుకోవాలి. పోనీలేండి, హాసిని చెప్పినట్టుగా పెళ్లి గుడిలో చేసి రిసెప్షన్ గ్రాండ్గా చేద్దాం అని చెప్పగానే అక్క చెల్లెళ్ళిద్దరూ అదిరిపడ్డారు. చెల్లి, పెళ్ళే కష్టమనుకుంటే రిసెప్షన్ అంటున్నారే. అంతసేపు నిలబడి ఉండటం నా వల్ల కాదు. నాకు పేలున్న విషయం చెప్పేయి. నువ్వూరుకో అక్కా, నేను మాట్లాడతాను కదా అని అక్క కీర్తితో చెప్పి పెద్దవాళ్లతో, అత్తయ్య గారు, మీరు గ్రాండ్గా రిసెప్షన్ చేస్తారు, బాగానే ఉంటుంది. వచ్చిన వాళ్ళు పేద అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా, అయినా ఎవ్వరూ పిల్లనివ్వటం లేదు కదా, అందుకే పేద అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకుంటారు. మీరే ఆలోచించండి. శ్యామల, అనంత్ ఆలోచనలో పడ్డారు. అది విని కీర్తి ముసిముసిగా నవ్వింది. వాళ్లకి హాసిని చెప్పింది వాస్తవమనిపించింది. సరే తల్లి, సింపుల్గా గుళ్ళో పెళ్లి చేసుకుని మా ఇంటికి వెళ్ళిపోతాం అని చెప్పడంతో అక్క చెల్లెళ్ళు సంతోషిస్తారు. అనుకున్నట్టుగా ఓ రోజు గుడిలో కీర్తికి సురేష్కి పెళ్లి జరిపిస్తారు. పేలతో కీర్తి అత్తగారింట్లో అడుగుపెట్టింది.
కీర్తి, ఒకసారి నీ పొడవాటి జుట్టు చూపించొచ్చు కదా?
అని సురేష్ చెప్పగానే కీర్తి అదిరిపడింది. తత్తరపడుతూ, అది అది ఇప్పుడు కాదు, రాత్రికి శోభనముంది కదా, అప్పుడు చూపిస్తాను అని చెప్పి గదిలో నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి వాళ్ల శోభనం. కీర్తి బెడ్ దగ్గర నిలబడి ఉంది. సురేష్ కీర్తి దగ్గరికొచ్చాడు. కీర్తి ఆలస్యం చేయకుండా లైట్ ఆఫ్ చేసింది. తెల్లారింది. కీర్తి లేచి చూసేసరికి పడుకున్న సురేష్ మీద పేలు పారుతూ ఉంటాయి. వాటిని చూసి కీర్తి ఆందోళన పడుతుండగా సురేష్ లేచి తన మీదున్న పేలని చూసుకుంటాడు. భయపడతాడు.
పేలు, ఈ పేలెలా వచ్చాయి
అని అనుకుంటూ కీర్తిని చూస్తాడు. కీర్తి తలలో పేలుంటాయి.
మోసం, దగ, కుట్ర. పేలున్నాయని దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకుంటావా? నిన్ను భార్యగా నేను ఒప్పుకోను. నువ్వు నాకు వద్దంటే వద్దు.
అలా అంటే ఎలా చెప్పండి? పేలున్నాయనే కారణం కాకుండా నేను ఎందులో అయినా తప్పు చేశానా చెప్పండి? మిమ్మల్ని మనసారా ప్రేమించాను. మీకు మనసు తనువు ఇచ్చేశాను. ఇక మీ ఇష్టం అని చెప్పగానే ఒంటి మీదున్న పేలతో తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి విషయం చెప్పాడు. వాళ్ళు పేలని చూశారు. కోపమొచ్చింది. కాని పరిష్కారం కోపం కాదని అనంత్ ఆలోచన చేసి,
బాబు సురేష్, తొందరపడకు. అమ్మాయి నీకు తగిన జోడి. పేలు పెద్ద సమస్య కాదు. అది కాక నీకు పెళ్ళే కాదనుకున్నాం. ఏదో అదృష్టం బాగుండి అయ్యింది. ఈ పేలతో గొడవపడి విడిపోతే పరువు పోతుంది. మందులు తీసుకొచ్చి ఇవ్వు. అలాగే నాన్నా.
అని చెప్పి ఆ రోజు నుండి కీర్తి తలలో పేలు పోవడానికి ఎన్నో రకాల ఆయిల్స్ తీసుకొచ్చి ఇస్తాడు. కీర్తి వాడుతూ ఉంది. కాని ఆ పేలు పోవు. దాంతో సురేష్ ఒక నిర్ణయానికి వచ్చి బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తాడు. కీర్తికి గుండు కొట్టిస్తాడు. అప్పటి నుండి సురేష్కి పేలగోల తగ్గింది. ఇక ఆ రోజు నుండి కీర్తితో చక్కగా కాపురం చేసుకుంటూ ఏమాత్రం జుట్టు పెరుగుతున్నట్టనిపించినా గుండు చేయిస్తూ ఉంటాడు. ఏది ఏమైనా అక్క కాపురం చక్కబడినందుకు హాసిని సంతోషంగా ఉంటుంది.